హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ ట్రెడిషనల్ స్వీట్ కజ్జికాయలు. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో మనం కజ్జికాయల్ని ఇంట్లోనే ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా వీటిని తయారు చేయడం కోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకొని నాలుగైదు యాలకులు వేసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోనే ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటే మనకి కజ్జికాయలకి స్టఫింగ్ రెడీ అయింది. ఇప్పుడు పిండి కోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దీనిలో కొంచెం ఉప్పు, అలాగే చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే రెండు టేబుల్ స్పూన్లు వేడి చేసుకున్న నెయ్యిని వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇలా ముద్ద చేస్తే పిండి అనేది ముద్దలాగా అవ్వాలి. ఇలా అయితే మనకి కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మనం ఒక చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఇలా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ముప్పై నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముప్పై నిమిషాల తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకొని ఇప్పుడు చపాతీ పీట మీద చపాతీలాగా చేసుకోవాలి. మనకి ఈ చపాతీ అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ మందంగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇలా మీడియంగా ఉంటే మనకి పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు కజ్జికాయల పీటను తీసుకొని పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కజ్జికాయ పీట మీద చపాతీని వేసుకొని ఇలా మిడిల్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ కూడా కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ అప్లై చేసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసివేయాలి. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల మనకి కజ్జికాయ అనేది విడిపోకుండా ఇలా నీట్గా వస్తుంది. ఇలా చూయించిన విధంగా మనం అన్ని కజ్జికాయలను కూడా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కజ్జికాయలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలి. ఇప్పుడు కజ్జికాయల్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఈవెన్గా కుక్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఈ కజ్జికాయలు అనేవి మనకి వన్ మంత్ వరకు కూడా స్టోర్ ఉంటాయి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ కజ్జికాయలు రెడీ అవుతాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.